ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేమండి, అలాగే మేము పూజలు చేయలేకపోతున్నాము, మా మనస్సు ఒక దగ్గర నిలబడటం లేదు, అలాగే మేము అధిక డబ్బులు ఖర్చు పెట్టి హోమాలు చేయలేము, వ్రతాలు చేయలేము, మాకు ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీకు నేను ఎవరైతే ఈ దైవిక నెంబర్ని రాసుకుంటారో వారికి ఎదురనేదే ఉండదు. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఎందుకంటే దైవిక నెంబర్లకి విశేషమైన శక్తి ఉంటుంది. ఆ దైవశక్తిని మనం ఎప్పుడైతే నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేస్తామో ఆ ప్రభావాన్ని మనం చూస్తాం. ఇందులో రూపాయి ఖర్చు అయ్యేది ఏమి ఉండదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనం బాగా ఖర్చుకు అలవాటు పడిపోయి ఖర్చు చేయకపోతే పనులు కావేమో అన్న స్థితికి వచ్చేసాం. ప్రకృతి మనకి ఎప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, పట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండం. వచ్చిన సమస్య అది. ఎవరు చేయాలి ఈ అద్భుతమైన దైవిక నెంబర్ని? ఎవరు చేయాలి? మేము ఏ పని చేసినా కలిసి రావటం లేదు, అలాగే మేము చేసే ప్రతి పనిలో నష్టపోతున్నాము, మాకు లాభం రావడం లేదు, ఇలా ఎవరైతే అంటూ ఉన్నారో, అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా చేయండి. మీరు ఏ పని అనుకున్న టైంకి పూర్తి చేయలేకపోతూ ఉన్నా, మీరు చేస్తున్న ఉద్యోగంలో స్థిరత్వం లేకపోయినా, మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు వస్తూ ఉన్నా, అలాగే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో స్థిరత్వం లేకుండా ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నా మీరు ఈ నెంబర్ని రాసుకోవచ్చు. అలాగే వ్యాపారం చేసేవారు కానీ వ్యవసాయం చేసేవారు కానీ సరిగా సాగటం లేదు, వారు కూడా ఈ నెంబర్ రాసుకోవచ్చు. అంటే వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ అనుకున్నంత ప్రగతి లేదు అనుకున్నప్పుడు చేయవచ్చు. చేస్తున్న వ్యాపారంలో లాభాలు రావడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మీలో పాజిటివ్ ఆలోచనలు పెరుగుతాయి. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు ఇలాంటి వాటి నుండి కూడా త్వరగా బయటపడతారు. డబ్బుకు లోటు అనేది లేకుండా నిరంతరం డబ్బు వచ్చే మార్గాలు కూడా మీరు పట్టుకోగలుగుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. జాతి, మతము, కులము ఇలాంటివేమీ లేవు. మీరు నిర్భయంగా నమ్మకంతో చేయండి.
మీరు ఈ నెంబర్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ రాసుకోవడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ నెంబర్ని మీరు ఎడం చేతిపైన రాసుకోవాలి. నెంబర్ రాసుకునే ముందు బలంగా గుర్తుంచుకోండి, మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నెంబర్ని రెడ్ కలర్ పెన్తో రాసుకోండి. నేను నెంబర్ ఏంటో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు అనేక రకాల సమస్యల గురించి. చాలా వీడియోలు చెప్పడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోల్ని షేర్ చేస్తూ ఉన్నాను. నెంబర్ వచ్చేసి 1 1 2 3 4 5 6 1. మరొకసారి చెప్తాను, 11234561. మీరు నెంబర్ని ఎడం చేతి మీద రెడ్ కలర్ పెన్తో రాసుకోండి. ఇది మీకు చూపించడం కోసం పేపర్ మీద రాస్తున్నాను. మీరు రెడ్ కలర్ పెన్తో మీరు చేతి మీద రాసుకోండి. వరుసగా ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నెంబర్ రాసుకున్న తర్వాత మీరు 2 నిమిషాల సేపు ఖచ్చితంగా మనసులో నెంబర్ని తలుచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు వరుసగా 41 రోజులు చేయాలి, 41 డేస్. అద్భుతమైన ఫలితాలు చూస్తారు మీరు. మీకు ఎదురనేదే ఉండదు, జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ఎందుకంటే ఈ నెంబర్లో విశేషమైన శక్తి ఉంటుంది. మీకు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. 1వ నెంబర్ సూర్యుడు, 2 చంద్రుడు, 3 గురువు, 4 రాహువు, 5 బుధుడు, 6 శుక్రుడు, 1 రవి. మామూలుగా గ్రహరీత్యా ఈ నెంబర్లో మీరు అంటే ఉంగరాలు పెట్టుకోవాలి. వాస్తవానికి సూర్యుడు బాగోలేదు అనుకోండి జాతకంలో, మీరు ఏది చేసినా కలిసి రాదు. చంద్రుడు మనోకారకుడు, గురువు బలం లేదనుకోండి ఏమీ చేయలేరు. రాహు మీ మనసులో ఉన్న విషయాన్ని మాయ చేసేవాడు రాహు. బుధుడు బాగుంటేనే మీ జీవితంలో అద్భుతాలు చూడగలుగుతారు. శుక్రుడు యోగించాలి, సుఖపడాలి, శుక్రుడు ఉండాలి. వీరందరికీ మూలం సూర్యుడు. ఇందులో ఇంత దాగి ఉంటుంది. మనం ఉంగరాలు ధరించినా ఇంకా ఏది చేసినా మనం పెద్దగా అనుకోవడం లేదన్నప్పుడు ఈ చిన్న చిన్న వాటిని ప్రయత్నించండి. ప్రయత్నించడం తప్పు కాదు, ప్రయత్నించేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.